సైదులు, మరి తాగుడు ఎప్పటి నుంచి బంద్ చేస్తున్నావు?
ఏ ఎప్పుడు పని చేయను నేను. ఆదివారం నాడు ఒక్కనాడే తాగుతా, ఎప్పుడు తాగను నేను,
తాగవా?
అసలుకే తాగను. అమ్మో తాగుడు అంటే నాకు భయం అవుతుంది, కానీ ఆదివారం నాడు ఖచ్చితంగా తాగాలి.
పూర్తిగా బంద్ చేస్తే ఏంది?
పూర్తిగా బంద్ చేయాలంటే అది నా వల్ల కాదు. నన్ను తాగు తాగని అంటుంది, అది నాకు ఫోన్ చేస్తుంది. ఒక్కోసారి మైకంలో వచ్చి ఇంకా తాగాలనిపిస్తుంది. అందుకనే ఆదివారం ఒక్కనాడు, అందుకని అందరు ఖాళీ ఉంటారు కాబట్టి ఆదివారం ఒక్కనాడే తాగుతా నేను,
కతిమ రోజులు తాగవు.
తాగను.
ఎంత పంజం మరి? సరే పోనీ ఆదివారం నీకు సెలవు దినంగా తాగితే తాగదు, కానీ కతిమ రోజులు తాగవు, తాగొద్దు. దానికి ఎంత పంజం పెడదాం?
నువ్వు లచ్చ కాసుకో, కానీ నేను ఒక్కటే పని అని చెప్తా, వెయ్యి రెండు వేలే పెడతా నేను. అంత దగ్గర
ఎందుకు నీ మీద నమ్మకం లేదా? యాభై వేలు పెడదాం పట్టరాదు.
వద్దొద్దు, నేను పెట్టనట్ట పెట్టను.
ఏ యాభై వేలు పెడ
రెండు వేలు పెడతా, అంత కాదంటే మూడు వేలు పెడతా, ఎక్కువ లేదంటే నేను వెయ్యి రూపాయలే పెడతా. ఎందుకంటే ఆదివారం
అంటే నీ మీద నీకు నమ్మకం లేనట్ట ఎట్లా? నీ మీద నీకు నమ్మకం లేదా?
నమ్మకం అంటే ఉంది కానీ ఒక పక్క ఉందిలే, కానీ అందరూ తాగుతారు, నేను కూడా తాగాలనిపించింది. కానీ నేను ఇప్పుడు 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 కొంచెం తొలి అడుగు చేసిన, ఆ తొలి అడుగు కూడా గిత్తతే చేసిన, ఇంచు మందు చేసిన, వేసినా ఎదురంటే చేసిన, కానీ ఆ ఇంచు మందు అడుగు అయితే వేసిన. కానీ ఖచ్చితంగా నేను ఏం చేస్తా అంటే ఒక్క ఆదివారం ఒక్కడే తాగుతాను చెప్తాను నేను.
ఆదివారం ఒక్కరోజే తాగుతుంటావు. సరే ఆదివారం ఒక్కరోజు తాగాని కతిమ రోజులు తాగితే యాభై వేలు పంజం పెడదాం పట్టరాదు మరి.
నేను పెట్టను, నేను పెట్టను, నా వల్ల కాదు.
మరి చూసినోనికి ఒక ఐదు వేలు ఇవ్వాలనా, మళ్ళీ చెప్పినోనికి ఒక పదివేలు ఇవ్వాలనా, మరి నీకు జరిమానా వేస్తే నీకు ఆ భయం ఉంటుందేమో.
నేను అట్ట అంత అంత హై లెవెల్ పోను. ఇప్పుడే చిన్నగా గిత్త తడిగేసిన, ఒక్కసారి నువ్వు యాభై వేలు అంటే నా వల్ల కాదు నాయన. నాకు
ఇరవై ఐదు వేలు పో, సగం చేసిన పో.
సగం చేసినా లేదు, అసలు చేసినా లేదు,
అంటే నువ్వు తాగుతావు అన్నట్టు లెక్క. తాగుతావు కదా
తాగుతా. కానీ ఆదివారం నాడే తాగుతా నేను.
కతిమ రోజులు తాగవుగా. మరి కతిమ రోజులకే నేను పంజం కాస్తున్నా, యాభై వేలు పెట్టు. నువ్వు ఎట్టో తాగవుగా, నీ మీద నీకు నమ్మకం లేదా?
వద్దు ఎవరైనా కూడా నాకు మా దంటగాళ్ళు, మా వెనక నా దంటగాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఏమన్నా పుచ్చుకుని అరే ఏందిరా ఈడ పందెం కాచేది ఏందిరా ఏం మాట చూస్తున్నాను అనుకో, పుచ్చుకున్నాడు ఫోటో కోసి ఫోటో కొట్టి అరే ఇటు తాగిండు ఆడ పందెం పెట్టి అన్నప్పుడు నాకు ఎందుకు స్వామి, నాకు ఆ బాధ ఎందుకు?
అంటే ఈ లెక్క ప్రకారం నువ్వు తాగుతావు అన్నట్టు లెక్కే. ఈ లెక్క ప్రకారం
తాగుతా, కానీ ఎప్పుడు తాగాలి, ఆదివారం నాడే తాగుతా నేను.
అరే సోమ మంగళ ఇది తాగవు కానీ తాగవు కదా మరి, ఇంకే దాని పంజం కదా మరి. సోమ మంగళ బుధ గురు శుక్ర శని
నువ్వు ఎన్ని చెప్పు స్వామి, తాగనన్నప్పుడు తాను ఒకరు మా దంటగాలు వెనకాల ఉన్నారు, వాళ్ళు ఒకరు పుస్తకం తాగుదారు అన్నారు అనుకో, నీ దగ్గర యాభై వేలు కట్టిండు అనుకో, నా దగ్గర వెనకాల ఏమీ లేవు, నా దగ్గర వెనకాల ఏం లేవంటే వాళ్ళు ముందాలు తోలుతున్నారు, నన్ను నన్ను ముందాలు తోలి వాళ్ళు వెనక కొట్టరు. అరే నువ్వు పందెం కానీ చెప్పరు నాకు, వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత అప్పుడు చెప్తా.
అట్ట కాదు. ఇప్పుడు నువ్వు నీ మీద నీకు నమ్మకం లేదా? పోనీ
ఉంది స్వామి నా మీద నాకు ఎందుకు నమ్మకం,
మరి నమ్మకం ఉంటే ఇక తాగవు కదా, ఇంకేది పంజం పెడదాం పట్టరాదు.
నేను అట్లా పెట్టను. ఏమైనా వెయ్యి రెండు వేలు అంటే అట్లయితే.
ఇరవై వేలు పట్టు. ఇది తాగితే సోమ నుంచి శనివారం వరకు తాగు, ఆదివారం రోజు తాగు. ఈ సోమ నుంచి శనివారం వరకు తాగకు. దీనికి నేను పంజం కాస్తున్నా. ఒకవేళ నువ్వు తాగకుండా సంవత్సరం ఉన్నావు అనుకో, నీకు ఇరవై వేలు ఇస్తా. తాగినావు అనుకో, నీ ఇరవై వేలు.